రోజు ఇదే జరుగుతుంది.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద,
భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి అక్క వాళ్ళ ఇంటి దగ్గరకైతే వచ్చేసామన్నమాట. యాక్చువల్గా మేము ఈరోజు మార్నింగ్ ఊరికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి వచ్చాము. వచ్చిన తర్వాత మా జగన్ చదువు గురించి ఆగిపోవాల్సి వచ్చింది. సో తనను ఏ కాలేజ్లో చేర్పించాలా ఏంటి అనేది డిస్కషన్. ఈరోజు వేరే కాలేజీలో జాయిన్ చేయాలని వాళ్ళ డాడీ వస్తానని చెప్పేసి అన్నాడు అనమాట. సో అంతలోపే జగన్ వద్దు, ఆ కాలేజ్లో అమౌంట్ కట్టినారంటే వేస్ట్ అవుతుంది, రేపు ఒక్కరోజు ఆగండి, రిజల్ట్స్ వస్తాయి, రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎక్కడ కాలేజ్లో జాయిన్ అవ్వాలా ఏంటి అన్నది వెళ్దామని చెప్పేసరికి మళ్ళీ మేము నిలబడిపోయామన్నమాట. ఈరోజు సాటర్డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు ఫస్ట్ టైం నేను షాప్ అయితే క్లోజ్ చేశాను అనమాట. నార్మల్ డేస్లో అయితే అసలు నేను షాప్ అనేది క్లోజ్ చేయనండి, కాకపోతే ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో షాప్ క్లోజ్ చేసాం. ఇప్పుడు ఆ ఇంటికి బయలుదేరుతున్నాం.
చూడండి, ఇక్కడ చూడండి, ఈ గాజులు తీయాలంట మా అక్క చెప్తుంది. తిరునాళ్ళలో కొత్త గాజులు కొనుక్కొని రోజు పెట్టుకుంటున్నాను, తీయి అంటుంది. చూడండి, గాజులు భాగ్యమా చెప్పండి, కొనుక్కునేది ఎందుకండి, వేసుకొని కదా.
చెప్పు ఇంక అందరు చెప్పు, అందరు చెప్పు, కంప్లైంట్ ఇవ్వు.
మా అక్క చూడు మంచి మంచి గాజులు తీసి పెట్టుకుంటది. మా గాజులు కానీ స్టోర్ తీసినామంటే కనుక మీరు భయపడతారు. ఇట్లాంటి బాక్సులు పలుకుతాయా?
రాలే ఒక 100 200 కాదు డజన్.
100 బాక్సులు అంట, 100 డజన్ల గాజులు ఉంటాయి తెలుసా. ఇది చూడండి మా అక్కల గార్డెన్, సింపుల్ గార్డెన్. ఈరోజు నేను కర్నూలులోనే ఉంటున్నా, పోలేదన్నమాట, పని ఉండి ఆగిపోయినాము. ఈరోజు ఇన్నే ఉంటాము. వీలైతే రేపు సాయంత్రం బయలుదేరదాం అనుకుంటున్నాం. రేపు సండే కాబట్టి జగన్ చాలా రోజుల తర్వాత వచ్చినారు ఇంటికి, కాబట్టి ఈడ ఉండి రేపు సాయంత్రం పోతాము. ఈ రోజు కూడా మీకు కర్నూలు బాగా వస్తుంది. ఇంటికి పోతున్నాం, పదండి పోదాం. అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాం ఇప్పుడు. బాయ్.
పిన్నోళ్ళ ఇంటికైతే వచ్చేసాం. అక్క 7 వారాల వ్రతం పట్టుకుందనమాట వెంకటేశ్వర స్వామికి. సో ఇంకా తను పూజ చేసి వచ్చేస్తానంటే తన కోసం వెయిట్ చేసామన్నమాట. మళ్ళీ పిన్నోళ్ళ ఇంటికే వచ్చేసాము, అమ్మోళ్ళ ఇంటికి అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా అమ్మ వాళ్ళు కూడా పిన్ని వాళ్ళ ఇంటికే వచ్చేసారనమాట. సో అందరం కలిసి ఇంకా మధ్యాహ్నానికి భోజనాలు అయితే రెడీ చేశారు. భోజనం చేసేసి ఇంకా కొంతసేపు ముచ్చట్లు అయితే పెట్టుకుంటాం అనమాట. యాక్చువల్గా అక్క శనివారం రోజు అన్నం తినదు, చపాతీలు మాత్రమే తింటుంది. ఇంకా తన కోసం అని చెప్పేసి చపాతీలు, అలాగే మా అందరి కోసము అన్నం, వంకాయ కర్రీ, పచ్చిమిరపకాయల చట్నీ, పెరుగు, రసం ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఇంకా అన్న తమ్ముని కోసం వెయిట్ అనమాట, వెయిట్ చేస్తూ ఉన్నాము. తమ్ముడేమో పూజ చేస్తూ ఉన్నాడు. ఈ టైంలో పూజ ఏంటనుకుంటున్నారా? సాటర్డే రోజు తను లేచి స్నానం చేసి పూజ దేవుడిని మొక్కి అదంతా అనేసరికి ఈజీగా 1, 1:30, 2 అవుతుందండి. ఆ టైం వరకు వాడి టైం అన్నది అంత లేట్ చేస్తాడు. ఇంతలోపే అన్నయ్య అయితే వచ్చేసాడనమాట. ఇంక అందరం కలిసి కూర్చొని భోంచేస్తున్నాం అనమాట. చాలా రోజులు అవుతుంది కదా ఈ వ్లాగ్ నేను మీతో షేర్ చేయక. ఈ మధ్య కాలంలో రావట్లేదు అనమాట. 2 షాపులు పెట్టిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయాను. ఇంక ఇంతలోపే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ మామిడి పళ్ళు పంపించాడండి నిన్న. సో ఆ మామిడి పళ్ళు కట్ చేస్తే తింటూ ఉంటే ఎంత స్వీట్గా అనిపించాయంటే అసలు మామూలుగా లేవు. నేను నందికొట్కూరులో తెచ్చాను 2-3 టైమ్స్, కానీ ఇంత స్వీట్గా అయితే లేవు. ఇవి చాలా బాగున్నాయి స్వీట్గా. సో తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిచ్చాడు. వాళ్ళు ఏదో తోట దగ్గర నుంచి తెప్పించారంట. దీనికి ఏం పేరో కూడా చెప్తున్నారు, నాకు ఆ పేరు అయితే గుర్తులేదు. ఇంకా అక్క మాత్రం పీసులు గీసులు ఏమొద్దు, నేను ఒక్కదాన్ని ఒక్కటే పండు తింటానని చెప్పేసి తను ఒక పండు అయితే తీసుకొని తింటుందన్నమాట. ఇంకా మేము మాత్రం మంచి పీసెస్ కట్ చేసేసుకొని మంచిగా కూర్చొని తింటూ ఎంజాయ్ అయితే చేస్తున్నాం అనమాట. మామిడి పళ్ళు ఆస్వాదిస్తూ తింటుంటే ఎంత టేస్ట్గా అనిపిస్తుంది అంటే అంత టేస్ట్గా ఉంది. ఎందుకో ఏమో ఈ మధ్యకాలంలో మామిడి పళ్ళు తొక్కతో సహా తినేలాగా అంత అనిపించట్లేదు. స్వీట్గా అయితే ఉంది కానీ ఎందుకో తొక్క తినలేకపోయాను నేను. ఇంకా తర్వాత అందరం పడుకొని ముచ్చట్లయితే పెట్టుకున్నాం. తన్వి తల్లి మాత్రం ఆటలో చాలా బిజీగా ఉందన్నమాట. తన ఆటలు అయితే తను అసలు ఒక్క చోట కూర్చోదండి, ఆడికిడికి తిరుగుతూనే ఉంటుంది. ఇంకా సాయంకాలం అక్క మళ్ళీ ఇంటి దగ్గర దీపం వెలిగించాలని చెప్పేసి అంటే ఇంటికి వచ్చాం. ఇంటి దగ్గర దీపం వెలిగించి డ్రై క్లీనింగ్కి శారీస్ ఇచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పానీపూరి తిందాం ఈరోజు శనివారం కదా అని చెప్పేసి అంటే పానీపూరి తినడానికి అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ నేను అక్క డ్రై క్లీనింగ్ నేను ఉన్నప్పుడు పాపం బాగుండేది, అన్నీ హ్యాపీగా చేసుకునే వాళ్ళు. ఇప్పుడు డ్రై క్లీనింగ్ ఇవ్వడానికి చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఇక్కడ నేను మీకు నా వెనకాల ఒక హౌస్ కనిపిస్తుంది, ఒకసారి ఆ హౌస్ చూడండి. నేను ఈ హౌస్లోనేనండి రోలింగ్ నేర్చుకుంది నా పెళ్ళి కాక ముందుకు. నేను నేర్చుకున్నప్పుడు ఇది వచ్చేసి సింగిల్ బిల్డింగ్, ఇప్పుడు డబల్ బిల్డింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చి నేర్చుకునేదాన్ని అనమాట నేను రోలింగ్.
సాయంకాలం అట్లా బయటికి పోయి కొంచెం పానీపూరి తినేసి వచ్చేసినాం కదా. వచ్చిన తర్వాత ఇంకా అన్నం తినేసి రెస్ట్ తీసుకుంటుండే టైంలో పిల్లలందరూ కలిసి బుగులు లేపినారనమాట, ఐస్ తినడానికి పోదామని చెప్పేసి. కర్నూలులో ఉన్నామంటే మూడిళ్ళు ఉంటే మూడిండ్లలో ఆ ఇంట్లో ఎప్పుడు ఉంటామో తెలియదు. ఓసారి ఆ ఇంట్లో ఉంటాం, ఓసారి ఈ ఇంట్లో ఉంటాం, ఓసారి అమ్మోళ్ళ ఇంట్లో ఉంటాం. మూడిండ్లలో ఎక్కడో చోట తిరుగుతూనే ఉంటాం అనమాట. ఇంతకు ముందుకు షాప్ పెట్టినప్పుడు షాప్ కాడ ఉంటూ అక్కడిక్కడ తిరగడానికి వచ్చేది కాదు. ఇప్పుడు మనం షాప్ తీసేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంతకు ముందుకు ఎలా వస్తుంటామో అలాగే తిరగడం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి రావడం కూడా తక్కువనే లేండి కర్నూలుకి, ఎందుకంటే సండే ఉంటే వస్తా, లేదంటే లేదు. కానీ నిన్న షాప్ ముయ్యాల్సి వచ్చింది శనివారం రోజు, కొంచెం అదే పిల్లల ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకోవాలని చెప్పేసి. కాబట్టి నిన్న నేను ఇక్కడనే ఉండాల్సి వచ్చింది, అందరం కలిసి డిస్కస్ చేయాలని. ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వెళ్తున్నామని చెప్పేసి చెప్పాను కదా. అంత తొందర ఎవరికి ఉండదు. ఇప్పుడు మేము 10 గంటలు 11 అవుతుందా టైం?
11కు ఐస్ క్రీమ్ తిన్నాక బయటికి పోతున్నాం. జగన్ డ్రైవింగ్ చేస్తున్నాడు, మేము జగన్ వెనకాల కూర్చొని ఐస్ క్రీమ్ తిన్నాక పోతున్నాం. పోదాం పదండి. ఎంత చల్లగా ఉంది బయట గాలి. ఇక్కడ లైట్ లేనందుకు మొహాలు కూడా కనిపిస్తలేవు, బ్లర్ వస్తుంది. వచ్చి వెయిటింగ్ మా కోసం బయట చూడండి. సో వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు మా కోసం.
అమ్మా కాదమ్మా, నాకు డౌట్.
మా జగన్ డౌట్ ఏంటంటే ఆయన కార్ నడుపుతా అని చెప్పేసి వస్తే, కానీ ఇక్కడ కార్లో అంత ప్లేస్ లేదు అందరం పట్టేలాగా, ఖచ్చితంగా ఒకరు స్కూటీ పైన రావాలి. ఇంకా స్కూటీ పైన లేడీస్ మేము వస్తే నైట్ టైమ్స్ కదా వద్దని చెప్పేసి పాపం తను డ్రైవింగ్ చేస్తా అని చెప్పేసి ఆ ఇంటికాడ నుంచి కార్ డ్రైవింగ్ అయితే చేసుకుంటూ వచ్చాడు అనమాట వాళ్ళ చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అందరం ఒకే కార్లో పట్టమని చెప్పేసి స్కూటీ తీసుకొని పోదామని, మేము స్కూటీలో వస్తాంలే నాన్న నువ్వు కార్ డ్రైవింగ్ చెయ్యి అంటే, ఇంక ఇంత నైట్ టైమ్స్ మీరేం స్కూటీ డ్రైవింగ్ చేస్తారులే అని చెప్పేసి పాపం తను ఫైనల్గా స్కూటీ మీద వచ్చాడనమాట. మేము క్రీమ్ స్టోన్కి అయితే వచ్చాం నైట్ ఐస్ క్రీమ్ తినడానికి. వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంటారు నార్మల్ డేస్లో అయితే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జగన్ వచ్చినాడు కదా హాస్టల్ నుంచి, తను ఇంతవరకు బయటకు వెళ్ళలేదని వాళ్ళ మామ వాళ్ళు బయటకైతే తీసుకొచ్చిస్తున్నారనమాట. క్రీమ్ స్టోన్లో నైట్ మనకి ఏ టైప్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ కావాలన్నా ఇక్కడ సూపర్ టేస్టీగా తయారు చేసి ఇస్తారంట. నేనైతే చాలా వరకు ఇక్కడ తయారు చేసేటటువంటి ఐస్ క్రీమ్స్ రీల్స్లోనే చూసాను అనమాట. ప్రాక్టికల్గా ఫస్ట్ టైం అనమాట చూడటము. సో మొత్తానికైతే ఇది ఉంటుందో ఉండదో అని చెప్పేసి అనుకుంటూ వచ్చాము. ఎందుకంటే మేము బయలుదేరింది 11, ఇక్కడికి వచ్చేసరికి 11:30 అయింది. మాకు ఐస్ క్రీమ్ వచ్చేసరికి 12 అయింది అనమాట. మిడ్ నైట్ ఐస్ క్రీమ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చి చూస్తే ఫ్లేవర్స్ మామూలుగా లేవండి, చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. వీటి పేర్లు కూడా నాకు కొన్ని తెలియవు, కొన్ని కాదు అసలుకే తెలియలేదు, అబద్ధం ఎందుకు కానీ నాకు తెలియదు అనమాట. సో మా వాళ్ళు మీరేం తింటారంటే ఇక్కడ ఏం దొరుకుతుందో కూడా మాకు తెలియదు, మాకేం తెలుస్తుంది, మీరే ఆర్డర్ పెట్టండి అని చెప్పేసి చెప్పామన్నమాట. వాళ్ళు బ్రేక్ బ్రేక్ అని చెప్పేసి చెప్తున్నారు. బ్రేక్ అంటే ఏందనుకున్నా ఇదేనంటండి, ఇది ఒక ఫ్లేవర్లో చాలా రకాలు బ్రేక్ చేస్తారంట. ఇలా మిక్స్ చేసేసి బ్రేక్ చేసి ఇచ్చేదాన్ని బ్రేక్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఏదో చెప్పినారు, నాకు అది గుర్తు కూడా లేదు. చాక్లెట్స్ ఇలా రకరకాల ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇందులో చేస్తున్నారనమాట. బ్రేక్ చేసేసి ఇలా కప్స్లో పెట్టేస్తున్నారు. మొత్తానికైతే కనుక బిల్లు వాసిపోయిందిలేండి. ఎంత అనేది నేను అడగలేదు కానీ చాలా ఎక్కువ అయి ఉంటుంది. ఇంతమందికి ఇంతగా చేస్తున్నారు అంటే ఇంకా ఖచ్చితంగా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇలా రకరకాల ఐస్ క్రీమ్స్ అయితే తమ్ముడు ఆర్డర్ అయితే పెట్టాడు. అవన్నీ తయారు చేయడానికి మేము చెప్పిన ఆర్డర్ అంతా తయారు చేయడానికి హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నారండి. రకరకాల ఫ్లేవర్స్ వేసి ఇలా కొడుతూ ఉన్నారు. ఇది చూద్దాము అని చెప్పేసి నేను నా తమ్ముడు ఇక్కడే ఉన్నామన్నమాట. ఏమేమి వేసి చేస్తారో చూద్దాం ఉండు అని చెప్పేసి అంటే పాపం సరే అయితే చూడు అని చెప్పేసి నిలబడ్డాం. మేము వచ్చిన తర్వాత చాలా మంది వచ్చారండి. నైట్ టైమ్స్ ఇంతమంది వస్తారా అని చెప్పేసి అయితే నేను అనుకున్నా, కానీ నిజంగా చాలా మంది అయితే వచ్చారు. ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అక్కడ పెట్టేసి మిక్స్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి వెనీలా చాక్లెట్ అంట. ఇంకా రకరకాలు ఏవేవో చెప్పారు, నాకైతే అసలు అవి గుర్తు కూడా లేవన్నమాట. ఇది నాను కోసం, నాను ఫేవరెట్ అంట ఈ ఐస్ క్రీమ్. వాళ్ళు ఎప్పుడు వస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే ఐడియా ఉంటది, మనం ఎప్పుడు రాం కాబట్టి మనకి ఏం ఐడియా ఉంటది చెప్పండి.
అది ఐసా? కింద ఉండేది ఐసా అది?
ఐస్ పెన్నం. ఇప్పుడు మామూలుగా ఈ పెన్నం వేడి ఉంటుందా, ఈ పెన్నం చల్ల ఉంటది అంతే.
అంటే కింద ఫ్రిడ్జ్ ఉంటుందా?
పెన్నం ఐస్ పెన్నం ఇంకా కింద మంట పెడతారు, ఈడ ఐస్ పెడుతుంటారు కింద, చల్లగా ఉండాలని దాన్ని టచ్ చేస్తే చల్ల.
అంటే
చేతితో ముట్టుకో, చేతితో ముట్టుకోవద్దు.
చూస్తున్నా నేను,
చల్ల ఉందా?
చల్లగా ఉంది. ఇది పెన్నమంతా లాగుంది, ఇది ఐస్ ఉంది దీనిపైన.
ఐస్ ఫామ్ అవుతుంది. మామూలుగా అది స్టీలే, స్టీల్కి.
ఆహాహా.
ఆతృత తట్టుకోలేక నేను వాళ్ళని అడిగి లోపలికైతే వచ్చానన్నమాట. ఇదేంటి దీనిపైన ఎందుకు ఇలా గట్టిగా అయిపోతుంది, మీరు ఐస్ క్రీమ్ కొడుతున్నా అది కరగట్లేదని అని చెప్పేసి అంటే, ఇది కూల్గా ఉండేటటువంటి ఐస్ పెన్నం అని చెప్పేసి చెప్పాడనమాట నా తమ్ముడు. సో సరే అయితే లోపలికి వెళ్ళి చూసి వస్తాను, నేను తట్టుకోలేను అది ఎట్లుంటుందో చూడాలని చెప్పేసి అంటే పాపం వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారండి. లోపలికి వచ్చి చూశాను. సో కస్టమర్స్ అయితే చాలా మంది ఉన్నారు, ఐస్ క్రీమ్స్ కోసం వెయిటింగ్ అన్నమాట. ఇక్కడ వర్క్ ఈ బిజినెస్ జరిగేదే నైట్ టైమ్స్ అంట అండి, డే టైంలో చాలా తక్కువ ఉంటారంట. ఎందుకంటే ఎవరు బిజీలలో వాళ్ళు ఉంటారు కాబట్టి డే టైంలో వెళ్ళి టైం స్పెండ్ చేసి తినాలంటే కష్టం కదా. సో అందుకని నైట్ టైమ్సే వెళ్తారంటే. ఈ ఫ్రిడ్జ్లో అయితే రకరకాల ఐస్ క్రీమ్ కేక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా ఆర్డర్ అయితే కొన్ని రెడీ అయిపోయాయి. ఇంకా మిగతా వాటి వచ్చేసి ఇక్కడ తయారు చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా సరే అయితే ఇంకా వీళ్ళు రెడీ చేసిన తర్వాత మన దగ్గరికి తీసుకొస్తారు కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళి కూర్చున్నాను. వీళ్ళు చూసారా, ఇది ఐస్ క్రీమ్ వేసి కొడుతూ ఉండే కొద్దీ యాక్చువల్గా అయితే కరగాలి, కానీ కరగడమే లేదు. చూడండి ఎంత గట్టిగా అయిపోతుందో. అది వెళ్ళి చూస్తే ఆ మంచులాగా ఉందన్నమాట, వైట్గా ఉండేదంతా మంచు మనకి ఫ్రిడ్జ్లో కదా వస్తుంది చూడండి ఐస్ గడ్డ, అట్లా వచ్చింది అనుకున్నా, కానీ అది అట్లా లేదు, ఊరికే జస్ట్ కనబడుతుంది అంతే. అది ఐస్ క్రీమ్కి అతుక్కోవట్లేదు అనమాట. మా ఆర్డర్స్ అన్నీ వచ్చేసాయి. ఇంకా మేము క్రీమ్ స్టోన్కి వచ్చేసి కూర్చున్నాం అనమాట మొత్తానికైతే. సో ఇవి మేము పెట్టినటువంటి ఆర్డర్స్. ఒక్కొక్క ఐస్ క్రీమ్ ఒక్కొక్క ఫ్లేవర్ ఉందండి. మేము అన్నీ టేస్ట్ చేసామన్నమాట. అందరిది మంచికి ఒక స్పూన్ టేస్ట్ చేసామన్నమాట. ఎందుకంటే ఏది బాగుంటే అది మళ్ళీ తెప్పించుకుందాము అని అంటే అన్నోటి తినలేం కదా, నైట్ 12 అవుతుంది, ఆ టైంలో అన్నోటి ఎక్కడ తింటామని చెప్పేసి మంచి కొంచెం టేస్ట్ చూసాము. సో ఇంకా శ్రీలక్ష్మి పాపం తను రాలేదు ఈరోజు, తనకి కొద్దిగా హెల్త్ బాగోలేదని చెప్పేసి తను రాలేదు. తన్వి ఫేస్ చూడండి, వాళ్ళ అమ్మ లేనందుకు ఎంత డల్ అయిపోయిందో, డల్ ప్రియలాగా. తను సేమ్ నాలాగే, నేను కూడా మా అమ్మను వదిలి అస్సలు ఉండేదాన్ని కాదు, ఏ హాలిడేస్కి వెళ్ళేదాన్ని కాదనమాట. అట్లనే తన్వి కూడా వాళ్ళ అమ్మను వదిలి ఎక్కడికి రాదు, ఎక్కడా ఉండదండి. అంత అడక్ట్ అయిపోయింది అనమాట వాళ్ళ అమ్మకి. ఇంకా తిని మేము కొన్ని ఫొటోస్ అయితే దిగైతే బయలుదేరామన్నమాట ఇంక ఇంటికి. ఇంకా జగన్కి ఇంతలోపే రిజల్ట్స్ వచ్చేసాయండి. మొన్న అమృతలో ఎగ్జామ్స్ రాసి వచ్చాడు అనమాట. సో తనకు మంచి పర్సంటేజ్ అయితే వచ్చింది, 92% అయితే వచ్చింది. అది చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఎంసెట్లో ఎన్ని వచ్చాయని చెప్పేసి అడుగుతున్నారు. ఎంసెట్ రిజల్ట్స్ ఇంకా రాలేదు. ఎంసెట్ కూడా తను సరిగ్గా రాసలేడు, ఎందుకంటే మేము అది రాస్తే కనుక పుల్లారెడ్డిలో వదులుతామని చెప్పేసి వాడు రాసొచ్చలేడంట. సో అమృతాలో అయితే సెలెక్ట్ అయ్యాడు. మేము ఐస్ క్రీమ్ తింటూ ఉండగానే రిజల్ట్స్ వచ్చేసరికి చాలా ఆనందంగా అయింది. వెంటనే 12కి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మరీ చెప్పాడు అనమాట. చాలా సంతోషంగా ఉంది. సో ఆ స్వీట్ మెమరీస్తో ఇంటికైతే బయలుదేరాం. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ.